హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము కాజాలు తయారు చేసుకుందామండి. అంటే స్వీట్ లేకుండా కాజాలు తయారు చేసుకుందాము. నేను అరకప్పు మైదా తీసుకున్నానండి. ఒక స్పూన్ చక్కెర తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో మైదా పిండి వేసుకుని ఒక స్పూన్ చక్కెర, అలాగే ఒక స్పూన్ నెయ్యి, 1 లేదా 2 స్పూన్లు తీసుకోవచ్చు. ఇప్పుడు మొత్తము మిక్స్ చేసుకుందామండి. పూర్తి మొత్తము పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుందాము. బటర్ ఉన్న వేసుకోవచ్చండి. ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా కలపాలి. ఓకే అండి, ఇప్పుడు వాటర్ వేసుకుందాము. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందామండి. వాటర్ ఇంకొద్దిగా యాడ్ చేసుకుందాము, పిండికి సరిపడ వాటర్. ఇప్పుడు మనము చేత్తో కలుపుకుందామండి. చపాతీ పిండిలాగా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇలాగా చపాతీలాగా మనము బాగా మెత్తగా ముద్దలాగా చేసుకొని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి. చూడండి, ఇలాగా మెత్తగా చపాతి పిండిలాగా మనము చేసుకోవాలి. ఇప్పుడు మనము చపాతీలాగా మనము ఒత్తుకొని ఇలాగా చపాతీలాగా కొంచెం మందంగా, బల్చగా కాకుండా మరి లావుగా కాకుండా కొంచెం మందంగా ఇలాగా వేసుకొని ఇప్పుడు నైఫ్ సహాయంతో ఇలాగా కట్ చేసుకొని మనకు ఏ షేప్ కావాలో అలాగా చేసుకొని ఇప్పుడు కాజాలాగా, మడత కాజా అంటారండి, ఈ విధంగా మనము రోల్ ఇప్పుడు ఇంకోటి లాస్ట్ చూపిస్తానండి. ఇలాగా పెద్దవిగా కొంచెం దీన్ని కరెక్ట్గా చేసుకొని ఈ షేప్లో మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనము చేసుకోవచ్చు. నేనైతే అన్నీ ఈ షేప్లోనే మడత కాజలాగా చేస్తున్నాను. మిగతావన్నీ అదే ప్రాసెస్ అండి. చూసారు కదండి, ఈ విధంగా మనము రోల్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్న తర్వాత, హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఇలాగా తిప్పుతూ ఉండాలండి. లేకపోతే ఒకవైపు కాలి ఒకవైపు పచ్చిగా ఉంటుంది కదా, అందుకని రెండు వైపులా మనము తిప్పుతూ ఉండాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చక్కెర పాకము, బెల్లం పాకం అవసరం లేదండి, ఇలాగే తినేయచ్చు. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
మీడియంలో పెట్టుకొని ఇలాగా తిప్పుతూ ఉండాలి. అంతే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది నా కొత్త ఛానల్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు తీసేసుకుందాము ప్లేట్లోకి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనము ప్లేట్లోకి తీసుకుందాము. ఇది చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఇప్పుడు మిగతావి కూడా వేసేసుకుందామండి. ఒక 2-3 నిమిషాలు మనము ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇలాగా తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో. అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి ఫ్రెండ్స్. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఈ విధంగా మనము మడత కాజాలు హ్యాపీగా తయారు చేసుకుని తినొచ్చు. పిల్లలకి సాయంత్రం పూట స్నాక్స్ చేసి పెట్టొచ్చు. Thank you friends.